మఠాలు అన్ని వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో నడుస్తున్నాయన్నారు తిరుపతి నగర ఇన్ఛార్జ్ kiran royal. వ్యాసరాజు మఠం కేంద్రంగా దోపిడీ జరుగుతుందని 70 నుంచి 80 లక్షల వసూలు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఇదొక పెద్ద స్కామ్ అని, వాటిలో పోలీసులకు, నాయకులకు, అధికారులకు వాటా ఇస్తున్నారని తెలిపారు. తిరుమల మఠాల కేంద్రంగా అసాంఘిక కేంద్రాలుగా మారే అవకాశం ఉందని, భక్తులకు తక్కువ ధరకు వసతి కల్పించాలన్నారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా జనవరి 4న కేటాయిస్తే ఏప్రిల్లో రాజీనామా చేశారు. అయితే ఈ 4 నెలల కాలంలో నగరపాలక సంస్థలో ఏమి జరిగిందో తెలియాలన్నారు kiran royal.
నేను దర్శనానికి పోయినప్పుడు అక్కడ ఒక స్వామి కనిపించి నాకు, మీరు జనసేన పార్టీ నాయకులు కదా, మీ దృష్టికి ఒక విషయాన్ని తీసుకొస్తాను, దీనిపైన మీరు మాట్లాడితే బాగుండని చెప్పి ఒక స్వామి అడగడంతో అడిగా. తిరుమలలో శారదాపీఠ స్వరూపానంద స్వామి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, ఒకనొక జగన్కి సొంత చిన్నాన్న లాంటి వ్యక్తి కూడా అతను. ఆయన ఏమి చెప్తే జగన్ అది చేస్తాడు. ఆయన ధర్మారెడ్డితో కలిసి, స్థానిక ఎమ్మెల్యేతో కలిసి తిరుమలలో అక్రమంగా 6 అంతస్తుల భవనం కట్టినారు. వీళ్ళు ఒకసారి చూడండి, దానికి ఎటువంటి సేఫ్టీ అథారిటీస్ లేవు, అది ఒకవేళ కూలిపోతే ప్రాణాపాయం నష్టం ఉంటుంది, చాలామంది చనిపోవచ్చు, ఏం సేఫ్టీలు చెప్తే వెళ్ళి చూసి వస్తాను స్వామి అని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది అది పెద్ద స్కామ్. అసలు తిరుమలలో పీఠాధిపతులు మఠాలు ఇచ్చినారా, 5 స్టార్ హోటల్ ఇచ్చినా అర్థం కావట్లే. లోపల 5 స్టార్ తలపించే విధంగా సెంట్రల్ ఏసీ రూములు, అంత స్టార్ హోటల్ ఉన్నాయి. ఒక్కొక్క రూము ఒక్కొక్క రోజుకి శనివారం, ఆదివారం, శుక్రవారం ఈ 3 రోజుల్లో ఒక్కొక్క రూమ్ 5,000 నుంచి 6,000.